హాయ్ హలో అండి. మొన్నటి వరకు ఇంటి లోపల అంతా క్లీన్ చేసుకుంటే ఇప్పుడు ఇంటి బయట చేయాల్సి వస్తుందండి. ఈ మొక్కలు పెంచడం కాదు కానండి, మట్టి అంతా కింద పడిపోతుంది. ప్లేస్ అంతా క్లీన్ చేసి మళ్ళీ మొక్కలు అక్కడ పెట్టాలి. పదకొండు నెలలు అవుతుందండి ఇంట్లో దీపం పెట్టి. ఈ రోజు వచ్చేసి అయితే కృష్ణుడి దగ్గర దీపం పెట్టుకున్నానండి. మార్నింగే శివాలయం దగ్గరికి వెళ్ళి స్నానం చేసి శివుడి గుడి దగ్గర దీపాలు వెలిగించుకొని ఇంటికి వచ్చి అయితే దీపం పెట్టుకున్నానండి. ఇంట్లో దీపం వెలుగుతుంటే ఆ కళే వేరు కదండి. నిజంగా ఈ పదకొండు నెలలు అస్సలు దీపం లేదు కదండి, ఏదోలా అనిపించింది. ఒకేసారి వెలుగును చూసినట్టు అనిపించిందండి ఈరోజు. ఇన్ని రోజులు కష్టపడ్డదంతా మర్చిపోయానండి. ఆ దీపం వెలిగించుకున్న తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. కృష్ణుడి గుడికి వెళ్ళానండి. కృష్ణుడి గుడి దగ్గర కూడా దీపాలు వెలిగించుకొని వచ్చానండి. ఇలా గుళ్ళకి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటాం కదండి. ఎలాంటి కష్టాలన్నా మర్చిపోతాం ఆ క్షణం అక్కడ ఉన్నంత వరకు. బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నానండి. బంగాళదుంప కోసం మా చార్లీ ఎన్ని పాటలు పడుతుందో చూడండి. ఒక్కొక్కసారి నేను బజార్కి వెళ్ళొచ్చి బంగాళదుంపలు ఒక దగ్గర పెడతానండి. అందులో ఏదో ఒక దుంప తీసుకొని వచ్చి నా ముందే పెట్టి తింటుందండి. ఇంకేమనకు అలాగనేసి చాలా నవ్వు వస్తుంది. దుంపలంటే చాలా ఇష్టం అండి, కానీ ఎక్కువగా పెట్టను, ఎందుకంటే బాగోదు కదండి, ఎక్కువగా తినేస్తుందని పెట్టకూడదు. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.